వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి తన సతీమణి వైఎస్ భారతి పుట్టినరోజు సందర్భంగా కడప రాజకీయాలపై ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారనే ఊహాగానాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో అగ్గిరాజేస్తున్నాయి. ఇది కేవలం పుకారు కావచ్చు, కానీ ఈ చర్చలు రాజకీయ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. తండ్రి వైఎస్ రాజశేఖరరెడ్డి అడుగుజాడల్లో నడిచిన జగన్ ఇప్పుడు తమ వారసులను రాజకీయాల్లోకి తీసుకురావడానికి సరైన సమయం ఇదే అని భావిస్తున్నారనేది అంతర్గత చర్చ. వైఎస్ కుటుంబానికి కడప కోటలాంటిది. అక్కడ వైఎస్ఆర్ కుటుంబానికి తిరుగులేదు. కాబట్టి ఆ కోట నుంచే మూడో తరం రాజకీయ అరంగేట్రం చేయాలనే ఆలోచనలో జగన్ ఉన్నారని తెలుస్తోంది. పార్టీ వర్గాలు సైతం 2029 ఎన్నికలను లక్ష్యంగా చేసుకుని ఇప్పుడే కొత్త తరాన్ని పరిచయం చేయడం ద్వారా పార్టీకి కొత్త ఉత్తేజాన్ని తీసుకురావాలని ఆశిస్తున్నట్టు సమాచారం. జగన్ పెద్ద కుమార్తె హర్షారెడ్డి విదేశాల్లో ఉన్నత విద్య, ఫ్రాన్స్లో ఎంబీఏ, లండన్లో ఎంసీఎస్ ఫైనాన్స్ పూర్తి చేశారు. చిన్న కుమార్తె వర్షారెడ్డి కూడా విదేశాల్లో చదువుకుని ప్రస్తుతం సింగపూర్ ఆధారిత కంపెనీలో పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. విదేశీ విద్య, ప్రపంచ పరిజ్ఞానం కలిగిన వారిని రాజకీయాల్లోకి తీసుకురావడం ద్వారా రాష్ట్ర రాజకీయాలకు ఒక కొత్త కోణాన్ని పరిచయం చేయవచ్చనేది జగన్ వ్యూహంగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో హర్షారెడ్డిని కడప ఎంపీ అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉందనే చర్చ ఇప్పుడు పతాక స్థాయికి చేరింది. అయితే దీనిపై హర్షారెడ్డి లేదా కుటుంబం తరపున ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. సాధారణంగా వైఎస్ భారతిరెడ్డి రాజకీయాలకు దూరంగా ఉంటూ కేవలం కుటుంబ వ్యవహారాలను, వ్యాపారాలను చూసుకుంటున్నారు. కానీ ఆమె పుట్టినరోజు లాంటి ప్రత్యేక సందర్భాన్ని ఎంచుకుని కుటుంబంలో ఒకరిని రాజకీయాల్లోకి తీసుకురావాలనే నిర్ణయం తీసుకోవడం అనేది వైఎస్ఆర్ కుటుంబం రాజకీయ వ్యూహాల్లో ఒక భాగమని విశ్లేషకులు భావిస్తున్నారు. వైఎస్ జగన్ మామగారు వైఎస్ భారతిరెడ్డి, డాక్టర్ ఈసీ గంగిరెడ్డి వైఎస్ఆర్సీపీ సన్నిహితులు కావడం, భారతిరెడ్డి వైఎస్ కుటుంబానికి రాజకీయంగా, వ్యక్తిగతంగా అత్యంత ముఖ్యమైన వ్యక్తి కావడం ఈ ఊహాగానాలకు బలం చేకూర్చింది. 2024 ఎన్నికల్లో పార్టీకి ఎదురైన పరాజయం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకత్వ మార్పు అనివార్యం అనే భావన బలంగా ఉంది. ఈ సమయంలో హర్షారెడ్డిని రంగంలోకి దించడం ద్వారా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపి వైఎస్ఆర్ వారసత్వాన్ని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లవచ్చని జగన్ ఆలోచిస్తున్నారేమో. మరోవైపు కడప ఎంపీ అభ్యర్థిగా ఇప్పటివరకు వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నారు. ఆయన స్థానంలో హర్షారెడ్డిని తీసుకోవాలంటే కుటుంబంలో అంతర్గత సంప్రదింపులు జరగాలి. ఆ సంప్రదింపులు పూర్తయ్యాయా లేదా అనేది తెలియాల్సి ఉంది. అధికారిక ప్రకటన వచ్చేంత వరకు ఇదంతా ఊహాజనితమే అయినప్పటికీ, ఈ నిర్ణయం కనుక నిజమైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యువతరం, విద్యావంతుల ప్రవేశానికి ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. అంతేకాకుండా ఇది తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరొక మహిళా నాయకురాలి అరంగేట్రానికి మార్గం సుగమం చేసినట్లు అవుతుంది. వైఎస్ భారతి పుట్టినరోజు నాడు ఈ సంచలన ప్రకటన నిజంగా వస్తుందా లేదా అనేది కాలమే నిర్ణయించాలి. ఏదేమైనా రాజకీయ రణరంగంలో వైఎస్ కుటుంబాన్ని మూడో తరం ముందుకు తీసుకెళ్లేందుకు జరుగుతున్న కసరత్తు మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.